జనసేనను అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వబోమని జబ్బలు చరిచిన వారి తొడలు బద్దలు కొట్టామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉద్ఘాటించారు. జనసేన పదకొండేళ్ల ప్రస్థానంలో ఎన్నో అవమానాలు, అపజయాలు ఎదురైనా వెనుకడుగు వేయలేదన్న ఆయన దశాబ్దం పైగా నలిగి అందరిలో చైతన్యం తెప్పించి సగర్వంగా జయకేతనం ఎగరవేశామని స్పష్టం చేశారు. రిజిస్టర్డ్ పార్టీ నుంచి రికగ్నైజ్డ్ పార్టీగా ఎదిగామని పేర్కొన్నారు.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రాడలో జయకేతనం పేరిట జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ అట్టహాసంగా జరిగింది. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రధాన వేదికపై జనసేన పేరును తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల్లో రాయించారు. సభా ప్రాంగణంలో తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలకు చెందిన ప్లకార్డులు దర్శనమివ్వగా ఆయా రాష్ట్రాల కళాకారుల ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సభలో పవన్ కళ్యాణ్ సైతం ఆయా భాషల్లో ప్రసంగించి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన అభిమానుల్లో జోష్ నింపారు. ఈ సందర్భంగా జనసేన ప్రస్థానాన్ని వివరించిన ఆయన, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా రెండు వేల ఇరవై నాలుగులో జనసేనని నిలబెట్టడమే కాకుండా నాలుగు దశాబ్దాల అనుభవమున్న తెలుగుదేశాన్ని సైతం నిలబెట్టామని పేర్కొన్నారు.
అన్నీ ఒక్కడే అయి రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించాం. భావ తీవ్రత ఉంది గనుకే రెండు వేల పద్దెనిమిదిలో పోరాట యాత్ర చేశాం. ఓటమి భయం లేదు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాం. ఓడినా అడుగు ముందుకే వేశాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా నాలుగు దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టాం. మనం ఓడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీసాలు మెలేశారు. నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుణ్ణి అక్రమ కేసుల్లో బంధించారు. ఇక నాలాంటి వాణ్ణి తిట్టని తిట్టు లేదు, అసెంబ్లీ గేటును కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి సరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతోటి, పార్లమెంటు రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం.
రాజకీయాల్లో రాణించడం కోసం తాను సైద్ధాంతిక బలాన్ని ఎంచుకున్నానని చెప్పిన పవన్ జగన్, షర్మిల మధ్య ఆస్తి తగాదాల్ని ప్రస్తావించారు. ఇదే సమయంలో సమాజ వైఖరిలో మార్పు రావాలని సూచించారు.
అన్నా చెల్లెల మధ్య ఆస్తి గొడవలు రాష్ట్రానికి సంబంధమే ఉంది. అది అసలు ప్రజలు ఆలోచించాల్సింది, అసలు ఎన్నికల్లో చేయడానికి డబ్బులు లేని వాళ్ళ దగ్గర ఇన్ని వేల కోట్లు ఎలా వచ్చినాయి? నేను డిగ్రీలు చదివి పిహెచ్డీలు చదివి నాకు ఉద్యోగ ఉపాధి రాకపోతే వీళ్ళు కేవలం రాజకీయాల్లోకి వచ్చి వేల కోట్లు ఎలా సంపాదిస్తారు? మీకు కోపం రావాలి కదా, అన్యాయం జరిగితే. కోపం లేని సమాజంలో మార్పు ఎలా వస్తుంది? అంటే రాజకీయాల్లో ఉండాలంటే రెండు, పిచ్చి పవర్ హంగ్రీ ఉండాలి, లేదా బలమైన సైద్ధాంతిక బలమన్నా ఉండాలి. వ్యక్తిగా ఎదగాలి, పదవే ముఖ్యం, అధికారమే ముఖ్యం. దానికోసం గుండాల్ని వాడుకుంటాం, మర్డర్లు చేయిస్తాం, వేల కోట్లు దోచేస్తాం, కులాల్ని కెలికేస్తాం, తద్వారా లాభపడతాం అన్నది ఇంకో పద్ధతి. నేను అలాంటివి ఎంచుకోలే, సైద్ధాంతిక రాజకీయాలు ఎంచుకున్నాను. దశాబ్దన్నర నలిగి గుండె రగిలి అందరిలోనూ చైతన్యం రగిలించి ఈ రోజున జనసేన జయకేతనం ఎగరవేస్తున్నాం. Registered party to recognised party. It took us a decade time, decade plus.
తమిళనాడులో జరుగుతున్న భాషా యుద్ధంపైన ఘాటుగా స్పందించిన పవన్ లోక్సభ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణపై సమగ్ర చర్చ జరగాల్సిన అవసరముందన్నారు.
సంస్కృతాన్ని తిడతారు, హిందీని మీరు రుద్దుతున్నారు, సౌత్లో దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా. తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే అప్పుడు తమిళ సినిమాల్ని హిందీలో డబ్ చేయకండి. డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం. పనిచేసే వాళ్ళందరూ మనకి బీహార్ నుంచి రావాలి, కానీ హిందీని ద్వేషిస్తానంటే ఎట్లా? ఇవన్నీ మారాలి కదా. భాషల్ని ద్వేషించాల్సిన అవసరం లేదు. డీలిమిటేషన్ జరిగితే పార్లమెంట్ సీట్లు దక్షిణాదికి తగ్గిపోతాయి అంటే అసలు తగ్గుతాయా లేదనేది డిస్కషన్ పెట్టండి. దానికి నేను రూపీ సింబల్ మార్చేస్తాను, నా భాషలో పెడతానంటే అప్పుడు మేము తెలుగులో కూడా పెట్టాలి. దానికి కన్నడ వాళ్ళు కన్నడలో పెట్టాలి, గుజ గుజరాతీ వాళ్ళు గుజరాతీలో పెట్టాలి, మహారాష్ట్ర వాళ్ళు మహారాష్ట్రలో పెట్టాలి. దేనికైనా ఒక వివేకం, ఆలోచన ఉండద్దా?
వంద శాతం స్ట్రైక్ రేట్తో విజయం సాధించిన జనసేన అనే బిడ్డని అంతా కాపాడుకోవాలని జనసైనికులకు పిలుపునిచ్చిన పవన్ భవిష్యత్తులో వంద మంది యువ నాయకుల్ని దేశానికి అందిస్తామని పేర్కొన్నారు.